హాయిగా వెళ్ళకెలా పడుకుని గుండెల మీద చేతేసుకుని నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని మనస్సులో జపం చేసుకుంటూ పడుకుంటా. అరగంట కాకపోతే గంటకైనా నిద్ర పడుతుంది. గంట సేపు వేములవాడ రాజేశ్వర స్వామి నా గుండెల్లో ఉన్నాడమ్మా, నా గుండెల్లో ఉన్నాడు. నాకు బిరుదులు వచ్చాయంటే ఎందుకు రావు, సన్మానం జరిగిందంటే ఎందుకు జరగదు, ఆయన ఉన్నాడు నా గుండెల్లో, ఆయనే చేయించుకుంటాడు. సో స్మరిస్తున్నాం. పైగా పోనీ ప్రత్యేకించి సమయం కేటాయించలేదు, నిద్ర పట్టలేదు కాబట్టి అయినా సరే అంటాడు ఆయన. జగడవాడైనా జాగారం చేయమన్నారు. శివరాత్రి నాడు జాగారం చేయాలి కదా, జాగారం చేయడానికి నిద్ర వస్తుంది కనుక ఏం చేయాలి? మొగుడు ఏంటి పెద్దో వాగుతున్నావు ఇక్కడ, మీ బాబు ఏం పెట్టాడు పెళ్ళికి అని తగదా పెట్టుకోవాలి. ఎప్పుడు పదింటికి నిద్ర వస్తుంటే అప్పుడు ఆవిడ ఏం చేస్తుంది, నీ మొహానికి పెట్టిందే ఎక్కువ, మళ్ళీ ఇంకేం పెట్టాలి ఇక్కడ అంటుంది ఆవిడ. ఈ తగాదా ఓ రెండు గంటలు అయ్యాక పన్నెండు ఐదు నిమిషాలు అయ్యాక అమ్మయ్య శివరాత్రి ఫలం దక్కింది, ఇద్దరం మెలకుగా ఉన్నాం పడుకో అని చెప్పి.